Hi hello everyone, good morning అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా అంటే చాలామంది ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అండి. సో మేము ఇలా ఉన్నామని వీడియోస్ పెట్టిన దగ్గర నుంచి ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేస్తూనే వచ్చారు. చాలా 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 thanks and చాలా thanks మీ అందరికి కూడా మళ్ళీ ఒకసారి. సో ఈరోజు చాలామంది ఇంకా వర్షాలు తగ్గలేదని అడుగుతున్నారు. వర్షాలు తగ్గాయి, బట్ కాకపోతే ఏంటంటే నేను వీడియోస్ అనేది డే బై డే అంటే నాకు హౌస్ క్లీన్ చేసుకుంటూ ఇలా ఊరు తిరుగుతూ అనేది వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాను రోజు కూడా. సో అందుకని డే బై డే అయినా పోస్ట్ చేస్తుండడం వల్ల వీడియోస్ అనేవి కొంచెం డిలే అయిపోయినాయి. సో ఆ వీడియోస్ డిలే అయిన తర్వాత ఏంటంటే మనకు ఇక్కడ వాటర్స్ తగ్గిన తర్వాత కూడా నేను వాటర్ ఉన్న వీడియోస్ అవి పోస్ట్ చేస్తున్నా కాబట్టి చాలామంది అడుగుతున్నారు. సో మాకైతే ఆల్మోస్ట్ వాటర్ అన్నీ తగ్గిపోయినాయి, ఏమీ లేవు. ఇక్కడ ఏంటంటే హౌస్ అంతా క్లీన్ చేసేసామన్నమాట. మీరు మొన్న చూసారు కదా, సో అప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉందనేది. సో ఇది ఇప్పటికైతే మా ఇల్లు ఇలా ఉంది మొత్తం కూడా. సో సామాన్లన్నీ మూటలు కట్టేసేసాము, అన్నీ చూస్తున్నారు, మొత్తం మూటలు వేసేసాం కదా. నేను ఇంకా అట్లీస్ట్ వంట చేసుకునే సామాన్లన్నా ఉండాలి కాబట్టి అని చెప్పేసి మళ్ళీ మొత్తం మూటలన్నీ ఇప్పదీసి వంట చేసుకునే సామాన్లన్నీ తీస్తున్నాను. సరుకులు ఇచ్చారు మాకైతే, చాలా ఇచ్చారు. ఇదంతా కందిపప్పు మొన్న ఇచ్చారు, దీనికి ఉన్న బియ్యం కూడా ఇచ్చినవే. సో ఈ మూట ఈ మూట దీని అన్నిటికీ ఉన్నవన్నీ కూడా సరుకులు ఇచ్చినవి అనమాట మొత్తం కూడా. సో అవి అవన్నీ జస్ట్ వంట చేసుకునే సామాన్ అన్న తీద్దామని చెప్పేసి. అట్లా అయితే పనికొచ్చే సామాన్ అంటూ కూడా ఇప్పటికైతే ప్రజెంట్ ఏమున్నాయి, ఏం లేవండి, అన్నీ ఇలా ఉండిపోయినాయి మొత్తం కూడా. సో ఏదైనా మనం ఒక వస్తువు తెచ్చుకున్నా ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి కూడా లేదు, అట్లీస్ట్ పాలే. సో పాలంటే గుర్తొచ్చింది, పాలు పెట్టి పొయ్యి మీద చాలా సేపు అయిపోయింది. ఇప్పుడు ఈ పాలు ఉంటాయో ఇరిగిపోతే కూడా తెలియదు. మా వారికి చెప్పా 10 రూపాయల ప్యాకెట్ తీసుకురా, జస్ట్ టీ పెట్టుకొని తాగుదామని. మా వారు ఇలా అయినా పెద్ద పాల ప్యాకెట్ తెచ్చారు. ఈ పాలు కూడా మనకి ఇప్పుడు నిల్వ ఉండవండి, విరిగిపోతాయి. ఎందుకంటే అసలు ఫ్రిడ్జ్ లేదు కాబట్టి చెప్తూనే ఉన్నాం. సో ఇది ఇంతవరకు వంటగది వరకు ఏమైనా సర్దుదామనేసి అనుకుంటున్నా. సామాన్లు అవన్నీ సర్దాలి, లేకపోతే అసలు నాకైతే పిచ్చిలేస్తుంది ఏ సామాన్ లేకపోతే. నాకేదో ఎట్లుందంటే నాకే కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది, నాకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. కొంచెం నాకే కొంచెం విచిత్రంగా ఏదో పోగొట్టుకున్నట్టు సంథింగ్ మాట అయితే రావట్లేదు, కానీ ఇలా ఉంటే ఏదో నాకేం అర్థం కావట్లేదు. లేదని అన్నీ తీసి ఫస్ట్ సర్దాలి వంటగది వర్క్ అంతా కూడా. మా ఇంటి బయట చూపిద్దాం అనుకుంటున్నా, బట్ అసలు ఇంటి బయట చూసారంటే మీరు అసలు చూడలేరు, అంత ఘోరంగా ఉండిపోయింది. మా ఇంటికి ఎదురుగా ఉండే పొలాలు కూడా ఆఖరికి పూర్తిగా పాడైపోయినాయి. చూపిస్తాను చూడండి అది కూడా ఒకసారి.
ఇది మా ఇంటి బయట వాతావరణం. అసలు మా ఇంటికి ఎదురుగా ఉండే పచ్చని చెట్లన్నీ కూడా మొత్తం ఇలా వాటర్కి మునిగిపోయి అసలు ఎలా అయిపోయినాయి అంటే అలా అయిపోయినాయండి. చూస్తున్నారు కదా ప్రతిదీ. ఇప్పుడు మా ఇంటి వెనకాల చూపిస్తాను. సో ఆల్మోస్ట్ వాటర్ అన్నీ తగ్గాయి, కానీ ఇంటి వెనక మాత్రం వాటర్ అనేది అస్సలు తగ్గలేదు, అలానే ఉన్నాయి. సో చూసారా ఇంటి వెనక, మా ఇంటి వెనక అయితే ఇలా ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే. అసలు ఇది వంట సామాన్ కావాల్సిన వరకు తీసేసి అక్కడ వేసేసానండి. మళ్ళీ వాడినైతే ఇందులో ప్యాక్ చేసి పక్కన పెట్టేస్తాను, ఎందుకంటే ఇంకా స్మెల్ అనేది వస్తుంది కదా. సో ఇల్లు అంతా ఆరాలి, టైం పడుతుంది. ఇదంతా చూసారా చెమ్మ మొత్తం అలానే ఉంది. ఇదంతా ఆరాక నీట్గా అప్పుడు సర్దుకోవచ్చు అనేసి అన్నీ మళ్ళీ మళ్ళీ ప్యాక్ చేసేస్తున్నాం. ఏదైనా అవసరమైన మాత్రమే వాడుకుంటే సరిపోతుంది, అన్నీ ఎందుకు అనిపిస్తుంది, అందుకనే కొన్నే వాడుతున్నాం మేమైతే.
టీవీని వాటర్ వెళ్ళిపోయాయి కదా మొత్తము, తీసి ఎండలో పెడదాం అనుకుంటున్నాం. బ్యాక్ సైడ్ ఏమైనా వాటర్ ఉంటే పోతాయి అని చెప్పేసి. ఏసీ రిమోట్లు కూడా అలాగే వాటర్ వెళ్తే మేము అదే చేసామండి, పెడితే వాటర్ అన్నీ పోయాయి. సో ఇప్పుడు ఇది కూడా అదే చేద్దాం అనుకుంటున్నా. సో పెడతా ఒకసారి ఎండలో. సో టీవీ ఎక్కడో పెట్టేశాను ఎండలో, ఏమైనా ఎండితే వాటర్ లాంటివి పోతాయి అని చెప్పేసి. సో ఫైనల్గా అయితే సామాన్లన్నీ కూడా తీసేసేసి అన్నీ గూళ్ళలో సర్దేశానండి. పడుకోవడానికి స్పేస్ ఉంటుందని చెప్పేసి అన్నీ ఇక్కడే ఉండిపోతే స్పేస్ అనేది లేదు. మామూలుగా అయితే అన్నీ ఇక్కడ ఉండిపోయినాయి అన్నమాట. మొత్తం ఇదంతా కూడా అన్నీ ఇక్కడే ఉండిపోతే పడుకోవడానికి స్పేస్ లేదని చెప్పేసి అన్నీ ఇలా గూళ్ళలో సర్దేశాను. కింద ఉంటే మరీ బాగాలేదు అని చెప్పి మొత్తం ఇక్కడైతే గూళ్ళల్లో సర్దేశాను. అంతా అది అయిపోయింది. ఇంకా ఇక్కడ మాత్రం వంటగదిలో ఉన్నాయి కొన్ని సామాన్లు, రోజువారికి వాడుకునే సామాన్లు అన్నీ అని ఇక్కడ పెట్టేశాను నేను. ఇంకా ఇవి బండలు అవి అనేది ఆరలేదు, ఇంకా చెమ్మగా ఉన్నాయి. సో చెమ్మగా ఉన్నాయని చెప్పేసి అలానే ఉంచాను. సర్దాలి, రేపు చూసుకొని మళ్ళీ ఒకసారి తోముకోవాలి. స్మెల్ వస్తున్నాయి ఎన్నిసార్లు తోమినప్పుడు నాకు తెలిసి. మేము మా మామ వాళ్ళు మేమందరం వచ్చిన ఒక రోజు తోమాము. నిన్న మా వదిన వచ్చినప్పుడు సబ్బేసి తోమింది, అయినా స్మెల్ వస్తూనే ఉన్నాయి. అవి కూడా ఒకసారి తోమాలన్నమాట. ఇవన్నీ డైలీ వాడుకునే సామాన్లు. ఇవైతే ఇంకా ఇంట్లో ఆ గదిలో సామాన్లు అనమాట. ఇంకా దీంట్లో కూడా ఉన్నాయి సామాన్లు అన్నీ ఇక్కడే పెట్టేసాను, అన్నీ ఇక్కడే పెట్టేసాను మొత్తము. సర్దాలి ఇవన్నీ తోముకొని, ఇవన్నీ సర్ది తోమితేనే అసలు ఏం చేయాలన్నా అర్థమవుతుంది. అట్లీస్ట్ ఫుడ్ వండుకోవడానికి కూడా గిన్నెలు అన్నీ లేవు, వాటిలలో వేసేసాము. అవన్నీ అలా ఉండిపోతే అసలు ఏ పని చేయాలన్నా నాకు అర్థం కావట్లేదు అనమాట. సో అందుకని చెప్పేసి అవన్నీ సర్దాను. ఇంట్లో పని అంతా ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా ఏం లేదండి, మొత్తం అయిపోయింది మ్యాక్సిమం అంతే. ఇది ఇల్లు ఇలా వచ్చేసింది చేసిన తర్వాత.